శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. గణనాథ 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 గణనాథ.
ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వినాయకుడిని పెట్టడం జరిగింది. తొమ్మిది రోజుల ఈ పూజలు ప్రతి ఏటా మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇలానే చేయడం జరుగుతుంది. మా తాతలు, మా తండ్రులు చేసుకుంటూ పోంగు ఈ ఈ తరం మాకు వచ్చింది. ఇలాంటి తరం నెక్స్ట్ ఉన్న రానున్న భవిష్యత్తులో కూడా మా పిల్లలు చేయాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ రోజు సత్యనారాయణ పూజ చేయడం జరిగింది. అండ్ కుంకుమార్చన చేయడం జరిగింది. అన్న సత్రం చేయడం కూడా జరిగింది. ఈ సత్రంలో మినిమం రెండు వేల ఐదు వందల మంది విలేజ్ వాళ్ళు పాల్గొనడం కూడా జరిగింది. అదేవిధంగా ప్రతి ఏటా మమ్మలను మా ముదిరాజు గణపతి వాళ్ళ దగ్గర ప్రతి ఒక్క సభ్యులు వచ్చి ఆశ- ఆశీర్వదించిపోతారు. అదేవిధంగా పేరు పేరున విలేజ్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై ముదిరాజ్.